కంట గొప్ప ఆర్గనైజేషన్ను నేను జేసీఐ అంటాను. దానికి ప్రధానమైన కారణం ఉంది ఒకటి. మీరు లయన్స్లో సర్వీస్ చేయాలంటే, రోటరీలో సర్వీస్ చేయాలంటే, వాసవిలో సర్వీస్ చేయాలంటే ఖచ్చితంగా మీ
ఎందువల్లంటే ఒక లాస్ట్ మేలో మేము ఒక మల్టిపుల్ చైర్పర్సన్ ఒక అకేషన్ కండక్ట్ చేసాం. ఎవరి పని ఆయన పని అయిందంటే ఎవరి పని అప్ప చెప్తే ఆయనకి ఆయన చేయాలంతే. మాకు కూడా ఒక మా టీంకి హాస్పిటాలిటీ అప్ చెప్పారు, మధు గారికి ఒకటి అప్ చెప్పారు, మహేష్ గారికి ఎలా చేయాలనేది ఆయన దగ్గర నేర్చుకుని ఇంకా ఆయన్ని ఇన్స్పిరేషన్ తీసుకుని చేస్తున్నాం. అట్లాగే మీరు ఇందాక చెప్పిన విధంగా మేము అనుకున్నది ఏంటంటే ఆర్ఆర్డిఎస్ సార్ నేను తీసుకోనంత వరకే, తీసుకుంటే మాత్రం నా అనుకుని మాత్రం మేము ముగ్గురు అన్నాం, మా అనుకునే మాత్రమే చేస్తాము, మీది మాది అని మాత్రం చేయమని ప్రామిస్ చేసి తర్వాత ఇందులోకి వచ్చాము సార్. అందుకు ఈ అవకాశం ఇచ్చిన జేసీ పెద్దలకి, రవికుమార్ గారికి, అలాగే షరీఫ్ గారికి, లోకేష్ గారికి, మనోజ్ గారికి, వీళ్ళందరికీ thanks చెప్పుకుంటూ vote of thanks by Doctor P felicitation. We are requested today chief guest PMJF Lion CH Krishnamraju garu to accept our felicitation. A small gift for Joe. And special invitees by Manohar, Manoj Vishnu.
And one more person, టాక్సేషన్లో ఏ చిన్న వచ్చినా సరే రైట్ అప్లో టాప్ ఇన్ the Andhra Pradesh. A script అంటే ఏ కేసుకైనా ఎలా రాయాలనేది ఇన్ టాప్లో ఉంటారు. ఎక్కడ లెక్క తీసుకున్నా సరే ఆంధ్రప్రదేశ్లో one of the best person in the కర్మ క్రియ కేవీఎస్ రవికుమార్ గారు. ఈ సందర్భంగా మేమందరం ఆయన్ని మనస్ఫూర్తిగా నేను also one of the lion member and భీమవరాన్ని ఎవరిని టచ్ చేసినా నా పర్సన్ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. ఇంతమందిని పరిచయం చేయడానికి కారణం కూడా ఆయనే sir. Thank you so much.
ఎందుకంటే చాలామంది కష్టపడి మీ చాలా వాల్యుబుల్ టైంని స్పెండ్ చేస్తూ ఇక్కడికి వచ్చారు. అది చాలా అంటే మీ మనసులో కూడా ఎంతో కొంత కొత్తగా ఎదగాలి, we want gain something new అనే ఇన్స్పిరేషన్ మీలో లేకపోతే మీరు ఇక్కడ వరకు రాలేరు. అలాగే మీ చాలా వాల్యుబుల్ టైం మీరు ఇచ్చి ఇక్కడికి వచ్చారు. అందులో ముఖ్యంగా మన డయాస్ మీద ఉన్న పెద్దలు కృష్ణరాజు గారు కానీ, మనోహర్ గారు కానీ, విష్ణు గారు కానీ, సో వీళ్ళందరూ చాలా బిజీ పీపుల్. ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఇక్కడికి వచ్చి మీరు మీ యొక్క గొప్ప మార్గదర్శకాలు లేకపోతే నిర్దేశాలు ఇవ్వడం కానీ, మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేయడంలో కానీ మీరు మాకు చాలా హెల్ప్ చేశారు. అలాగే మాకు గైడెన్స్ ఇచ్చారు. మీ యొక్క వాల్యుబుల్ టైంకి
Thank you all. Thank you sir.
Adjustment. The installation ceremony of